హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే విఆర్సీ దగ్గర ఉన్నాం అనమాట. యంగ్స్టర్స్, యూత్ ఎక్కడ ఉంటారా అంటే అది మారిపోయారు విఆర్సీ అనమాట. ఇక్కడే ఉంటారు యూత్ అందరూ. యూత్ ఉంటారు, ఆటగాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఒక చిన్న ఫన్నీ క్వశ్చన్స్ రెండు అడగదాం, పదండి వెళ్దాం. ఈ రోజుల్లో ప్రేమ గురించి చెప్పాలంటే నువ్వేం చెప్తావు?
ఈ రోజులో ప్రేమ గురించి చెప్పాలంటే ఓయో రూమ్స్, ఓయో రూమ్స్.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇప్పుడు దాకా ఎంతమందిని లవ్ చేసావు చెప్పు?
నేనా? ముగ్గురిని చేసా, ఇద్దరు పడ్డారు, ఒక అమ్మాయి రిజెక్ట్ చేసింది అంతే.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
మామూలుగా నీకు లవర్ ఉందా?
20 మంది ఉన్నారు.
క్లాప్స్ బా.
అమ్మాయిలతో చాలా దూరంగా ఉండాలి.
అమ్మాయిలకి చాలా దూరంగా ఉండాలి అంటే అమ్మాయిలకి దూరంగా ఉంటావు అంటే ఆంటీల దగ్గర ఉంటావు అంటే ఆంటీల దగ్గర ఉంటావు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నెల్లూరు ప్రజలకు గుడ్ news. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
ఇదిగో మనతో పాటు బ్రో ఉన్నాడు. ఏం పేరు బ్రో?
రహీం.
రహీం ఉన్నట్లేవు, నువ్వు బల్లాల దేవుడు ఉన్నట్టున్నావా? సరే కానీ నీకు లవర్ ఉందా?
లవర్ లేదు బ్రో.
చెప్పు.
ఇంత పెద్ద కాలేజీలో ఉన్నా వెతుకుతున్నా ఎవరు బాగుంటారు అని, ఎవరు బాగాలేదు.
ఎవరు బాగాలేరా? బయట
బయట అంటే మనం గెలిగితే చీపా అంటారు, అందుకని
నీ పేరు రాకి, నువ్వేం బల్లాల దేవుడు ఉన్నట్టు ఉన్నావు, నీకు ఎందుకు పడరు?
ఏమో.
సరే వద్దులే. మామూలుగా నువ్వు ఇప్పుడు దాకా ఎంతమందిని లవ్ చేసావు చెప్పు?
నేనా? ముగ్గురిని చేసా, ఇద్దరు పడ్డారు, ఒక అమ్మాయి రిజెక్ట్ చేసింది అంతే.
నువ్వు ఎంతమందికి పడ్డావా?
నేనా? ఒక అమ్మాయికి.
ఒక అమ్మాయి పడిపోయావు ఫిదా? ఆ పిల్లని పెళ్లి చేసుకుంటావు?
అబ్బా పెళ్లి గిల్లి ఏంలే, ఇప్పుడు చేసుకుంటాం, అది ఉత్తుత్తి అంతే.
పెళ్లి గిల్లిలే
పెద్ద అయిన తర్వాత ఏదో ఉద్యోగం వస్తుంది, అప్పుడు ఇంట్లో వాళ్ళు చేస్తుల్లా చేపిస్తుల్లా వాళ్ళనే చేసుకుంటాం, అది కర్మ, అది అంతే.
ఊరికే లవ్ వరకే అంతే.
Love just for fun, college గీలేజ్ అంతే.
అంటే వాళ్ళకి ముందే చెప్పేస్తావట ఫన్.
మనం ఎందుకు చెప్తామా?
బ్రో నమస్తే.
నమస్తే బ్రో.
బ్రో నిన్ను ఎక్కడో చూసినట్టుంది బ్రో.
ఎక్కడ? విఆర్సీలో.
విఆర్సీ దగ్గర ఉంటావా? సరే కానీ నిన్ను ముద్దుగా ఏమని పిలుస్తా నీకు ఇష్టం?
సెక్స్ అని. సెక్స్ అని. అందగాడు కాబట్టి అట్లానే పిలుస్తారు.
అటే పిలవాలి నిన్న. కాదు బ్రో, మామూలుగా నీకు లవర్ ఉందా?
20 మంది ఉన్నారు.
లవర్స్ లవర్స్ అంటే ఎప్పటి నుంచి మొదలు పెట్టావు బ్రో?
లవర్స్. మేము ఒక పిల్ల వదిలేసినాక, లవ్ ఫెయిల్ అయినాక మొదలు పెట్టాం.
ఆ టైం మొదలు పెట్టావు.
ఇంకా ఆపట్ల, ఆపం.
ఆపట్ల ఎక్కడ దాకా పోతుంది కౌంట్?
తెలీదు, అది చెప్పలేం.
చెప్పలేము, ఎంత దూరం పోద్దా?
పర్ఫామ్ ఎక్కడికి
సరే, నీ దృష్టిలో ప్రేమ అంటే ఏంది బ్రో?
సెక్స్.
ఏంది బ్రో ఇంత వైలెంట్గా ఉన్నాడా?
ప్రేమ అనేది సెక్స్. చెప్పురా బాలు.
అంతేనా? అంతేనా? ప్రేమ అంటే అంతే
సెక్స్ దెంగపోతే పిల్ల వదిలేస్తుంది.
అంతేనా? అంతకు మించి ఇంకేం లే.
ఏమి లేదు, సాదా
అది సిన్సియర్ లవ్వులు చేలు కోసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా బ్రో నిబ్బాల.
నిబ్బా పూగోళ్ళు.
మామూలుగా సిన్సియర్ లవ్ అంటే ఎలా ఉండాలి చెప్పు?
కొత్త దెంగే రొంగు దెంగ పొత్తి దెంగేదాకా ఉండాలి.
అట్లుండాలా సిన్సియర్ లవ్ అయితే? అయ్యా బ్రో మరీ వైల్డ్గా ఉన్నాడు, ఇక్కడ తాపేద్దాం అయ్యా. బ్రో నమస్తే.
నమస్తే.
ఏంది నువ్వు మంచి విషయం ఉన్నట్టున్నావే, మనిషివే?
ఏం అంత లేదులే.
సరే, నీ దృష్టిలో ప్రేమ అంటే ఏంది బ్రో
లస్ట్ లస్ట్ లస్ట్.
చెప్పు. అంటే సరే, ఎక్కడి నుంచి మొదలవుద్ది, ఎక్కడ దాకా పోద్ది ప్రేమ అనేది?
I love దగ్గర స్టార్ట్ అవుతుంది,
లవ్ I love you అనే దగ్గర స్టార్ట్ అవుద్ది, అది చచ్చిపోయేదాకా పోద్ది.
చచ్చిపోయేదాకా పోతుంది అది.
మధ్యలో ఏం జరగవా?
మధ్య జరుగుతాయి దెబ్బాట,
ఏం జరుగుతాయా? దెబ్బాట. ఇంకా
ఇంకా చాలా కథలు జరుగుతాయి
చాలా కథలు జరుగుతాయి. I love you అనే దగ్గర స్టార్ట్ అయ్యి మధ్యలో కథలు జరిగి అన్నీ జరిగి లాస్ట్లో చచ్చిపోతాను దాకా పోతారా?
అంతే.
సరే, వీటిలన్నిటికి దూరంగా ఉండాలంటే మనం ఏం చేయాలా? ఎట చేయాలా?
అంతే బ్రో, అమ్మాయిలతో చాలా దూరంగా ఉండాలి.
అమ్మాయిలకి చాలా దూరంగా ఉండాలి. అంటే అమ్మాయిలకి దూరంగా ఉంటావంటే ఆంటీల దగ్గరికి ఉంటావు ఎట్టా?
అలా అని కాదు, ఆంటీలతో సంబంధం లేదు.
అమ్మాయిలకి దూరంగా ఉంటా అన్నావు, సరే ఆంటీల దగ్గర ఉంటావు ఎట్టా?
లేదు లేదు.
లేదా? ప్రేమ మీద నీ ఒపీనియన్ ఏందన్నా?
కొంతమందిని గుడ్డిగా నమ్మకూడదు అంతే.
కొంతమందిని అంటే అమ్మాయిలని అబ్బాయిలని?
అది ఎవరినైనా సరే మనం చాయిస్ చేసుకునే బట్టి ఉంటుంది.
అంటే మనం ఎక్కువ అమ్మాయిలని నమ్ముతూ ఉంటాము, అందుకని సొసైటీలో నేను కాదు.
అమ్మాయిని నమ్ముకున్నాడు అమ్మాయితో కలిసిపోతూ ఉంటాడు.
సరే, ఈ రోజుల్లో ప్రేమ గురించి చెప్పాలంటే నువ్వేం చెప్తావు?
అబ్బాయిలు ఈ రోజులో ప్రేమ గురించి చెప్పాలంటే ఓయో రూమ్స్, ఏ టైం పాస్ చేసేవాళ్ళు ఓయో రూమ్స్, సిన్సియర్గా నమ్మరు కదా ఎవరిని ఈ రోజుల్లో. అంతే.
అంటే ఇప్పుడు లవ్ చేయమనా లేకపోతే చేయొద్దనా?
మంచి అమ్మాయిని ఎత్తుక్కోమని చెప్పాను అయితే.
అంటే ఎట్టా మంచి అమ్మాయి అని మనం ఎట్ట చూడాలి?
మంచి అమ్మాయి అంటే ఇంకా నువ్వు 10th నుంచి లవ్ చేయాలి, లేదంటే 8th నుంచి లవ్ చేయాలి, లేదంటే మనకి కళ్ళకి నచ్చిన అమ్మాయి అది ఎలాగున్నా పర్వాలేదు, మనతో ఉన్నప్పుడు బాగుంటే, మన లైఫ్లో ఉన్నప్పుడు బాగుంటే చాలు అనుకుంటే చాలు.
సరే,
ఈ రోజుల్లో
అంటే ఈ మధ్యకాలంలో లవ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పిలిపించుకొని ముగ్గురు చంపేస్తున్నారు కదన్నా.
చచ్చిపోమన్న దాన్ని మనం ఏం చేయలేం.
ఉన్న ఒక రోజు ఉండాలి అంతేనా?
అంతే అంతే.
అట్ట అనుకొని చేసుకోవాలి పెళ్ళిళ్ళు.
ఈ రోజుల్లో లవ్ అనేదే వేస్ట్. కానీ పెళ్లి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నవాడు ఏంటంటే డ్రమ్ము, కుక్కరు అవైతే రెడీ చేసి పెట్టుకోండి.
అంటే వాటికి దూరంగా ఉండాలి కదన్నా,
దూరంగా ఉండాలంటే ఇంకా మగవాడి జీవితం చేతితో అంటే పని చెప్పాలి కదా.
అంతేనా?
అంతే. ఇంకా నాదేసి అదే.
సరే, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటావా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
నేనైతే లవ్ మ్యారేజే.
లవ్ మ్యారేజ్
తర్వాత విధిరాత ఎట్టుంటుంది అనేది నాకు తెలియదు కదా.
ప్రస్తుతానికి అయితే లవ్ అని ఫిక్స్ అయ్యి ఉన్నావు.
అంతే.
సో చూశారు కదా మన అబ్బాయిలు ఎంత క్రేజీ ఆన్సర్స్ ఇచ్చారో. నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలి, ఎలాంటి కంటెంట్ చేయాలో మీరు కామెంట్ పెట్టేసేయండి. అప్పటి వరకు మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.